ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశామంటూ పాఠశాల ప్రాంగణంలో గత ఆరు సంవత్సరాలుగా కలిసిమెలిసి ఉన్న విద్యార్థులలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు ఓవైపు ఆనందం, మరోవైపు ఆందోళన కలిగిస్తుందని దుద్దెడ గ్రామ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తెలిపారు. ఐదవ తరగతి నుండి అమ్మా నాన్నలను ఉపాధ్యాయులలో చూసుకుంటూ తోటి మిత్రులను తోబుట్టువులుగా భావించి పెరిగిన తమకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయటం తట్టుకోలేకపోతున్నామని విద్యార్థులు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు నరసింహాచారి అధ్యక్షతన తన తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు తోటి ఉపాధ్యాయులతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ వారి అనుభూతులను సమావేశంలో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. వినోదం కోసం ర్యాంప్ వాకులు, మధ్య మధ్యలో నిర్వహించిన గేమ్స్ వారి ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేశాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రుల కమిటీ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గురుకుల పాఠశాల కొండపాకలో గత ఐదేళ్ల నుంచి చదువుకుంటున్న విద్యార్థులు పదవ తరగతి కానీ ఆరేళ్ళ నుంచి చదువుకుంటున్న విద్యార్థులు సెకండ్ ఇయర్ విద్యార్థులు ఈరోజు వాళ్ళు వాళ్ళకు నైన్త్ వాళ్ళు టెన్త్ వాళ్ళకు ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళకు వీడ్కోలు ఇవ్వ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా దీనిలో మాకు ఈ సంవత్సరం జాయిన్ అయినటువంటి ఐదవ తరగతి పిల్లలకి welcome party, freshers కాబట్టి వాళ్ళకు welcome party కూడా సిక్స్త్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు సెకండ్ ఇయర్ విద్యార్థులు welcome party ఇవాళ మార్నింగ్ అయిపోయింది. అవి రెండు తర్వాత అప్పటి నుంచి ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్ తోటి చక్కగా కార్యక్రమాన్ని విద్యార్థులు ఆస్వాదిస్తున్నారు. గత ఐదేళ్ళు ఆరేళ్ళ నుంచి వాళ్ళు ఇక్కడ చదువుతున్నారు కాబట్టి ఈ సంవత్సరంతో వాళ్ళ విద్య ఇక్కడ ముగుస్తుంది. చక్కగా వాళ్ళు చదువుకొని ప్రతి ఒక్క విద్యార్థి టెన్ బై టెన్ సాధించి వెళ్తారని మేము ఆశిస్తున్నాము.
కొండపాక గురుకుల పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు, పన్నెండవ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మరి అదేవిధంగా ఇక్కడ విద్యాబోధన చేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల గారికి నా యొక్క శుభాభినందనలు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే వచ్చినటువంటి పేద విద్యార్థులు ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు, పదవ తరగతిలో నుండి పన్నెండవ తరగతి చదువుతున్న పేద పేద విద్యార్థులకు ఇక్కడ సరైన న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము పేరెంట్స్ కమిటీ తరఫున అందరం అనుకుంటున్నాము. అదే క్రమంలో వీళ్ళు వీడ్కోలు సమావేశంలో మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మా పిల్లలు దూరం అవుతున్నారు మా దగ్గర నుంచి, మా గురుకుల పాఠశాల నుంచి చాలా ఆవేదనలో ఉన్నాము. ఎందుకంటే మా దగ్గర ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, ఇక్కడున్న సిబ్బంది కావచ్చు, మా పిల్లలకు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ సొంత బిడ్డల్లాగా కాపాడుతూ నాణ్యమైన విద్య కోసం పాటుపడుతూ ఉన్నారు. అదేవిధంగా మొ మొన్న వచ్చినటువంటి ఐదవ తరగతి పిల్లలకు కూడా మేము welcome party కూడా చేయడం జరిగింది. ఏ స్కూల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయరు. కావున మేమందరం పేరెంట్స్ తరపున వాళ్ళకి ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు తెలుపుతాం.